గ్రహణం సమయంలో కూడా తెరిచి ఉండే ఏకైక కేరళ దేవాలయంలో తిరువరపు శ్రీకృష్ణ దేవాలయం. కొట్టాయం రైల్వే స్టేషన్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అర్ధరాత్రి ఏకాంత సేవ తర్వాత కూడా దీపారాధన చేసే ప్రపంచంలో అరుదైన హిందూ దేవాలయంగా పిలుస్తారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ మూర్తి చాలా ఆకలితో ఉంటారు. ఇక్కడ అర్చకులు రోజుకు 7 సార్లు స్వామికి మహానైవేద్యాన్ని సమర్పిస్తారు. సమర్పించిన నైవేద్యం కొంచెం తగ్గటం తరచుగా గమనిస్తూ ఉంటారు. స్వామివారు స్వయంగా తింటారు అని ఇక్కడి భక్తుల విశ్వాసం. గుడి తెల్లవారుజామున 2 గంటలకు తెరుస్తారు. సాధారణంగా అన్ని దేవాలయాల్లో అభిషేకం, అలంకరణ అనంతరం స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. కానీ ఈ దేవాలయంలో నైవేద్యం నివేదన చేసిన తర్వాత అభిషేకం, అలంకరణ చేస్తారు. నైవేద్యం సమర్పించడంలో కొంత ఆలస్యమైనా కూడా ఆలయ ప్రధాన ద్వారం తెల్లవారుజామున తెరవకపోయినా చాలా దోషంగా భావిస్తారు. అందుకే ప్రధాన అర్చకుడి చేతిలో గొడ్డలి పట్టుకుంటారు. ఏదేని కారణం చేత తాళం పనిచేయకపోయినా, తాళం పోయినా గొడ్డలితో తాళాన్ని పగలగొట్టడం ఇక్కడి ఆనవాయితీ. కృష్ణునికి చేసే నైవేద్యం చాలా రుచికరంగా ఉంటుంది. స్వామికి నివేదించిన అనంతరం భక్తులందరికీ ప్రసాదం పంచుతారు. ప్రసాదం తీసుకోకుండా ఏ భక్తుడు ఆకలితో వెళ్ళకూడదని ఇక్కడి నియమం. అందుకే అర్చక స్వాములు ఇంకా ఎవరైనా ప్రసాదం తీసుకొని వారు ఉన్నారా అని పెద్దగా అరుస్తారు. కృష్ణునికి సమర్పించే నైవేద్యం ఆలస్యమైతే ఆకలికి తట్టుకోలేక కడుపు ఖాళీ అవటం చేత స్వామివారి నడుము చుట్టూ కట్టిన ఆభరణం వదిలై కొన్ని ఇంచులు క్రిందకి దిగటం మనం చూడవచ్చు. పూర్వం గ్రహణ సమయంలో ఆలయం మూయటం వలన ఇలాంటి అపశృతి చోటు చేసుకోవడం వలన ఈ దేవాలయాన్ని గ్రహణం సమయంలోనే కాదు మరెప్పుడూ మూయరు. గ్రహదోషాలు, గ్రహణ దోషాలు, సంతాన దోషాలు, సర్పదోషాలు, వ్యాపారాలలో నష్టదోషాలు, వివాహ దోషాలు, బ్రహ్మహత్య వంటి మహాపాతకాలు ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను దర్శించి పూజిస్తే దోషాలు నివారించబడతాయి. 33 కోట్ల దేవతలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు శ్రీకృష్ణ భగవానుడి సేవకులు కనుక ఇక్కడి కృష్ణ భక్తులకు ఎటువంటి జాతక దోషాలు అంటవని స్వామిని భక్తితో కొలుస్తారు. సైంటిస్టులకు కూడా అంతుచిక్కని ఎన్నో అద్భుతాలు ఈ ఆలయంలో జరిగాయి. భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి ఇంతకన్నా గొప్ప దేవాలయం ఎక్కడ ఉంటుంది? హరే కృష్ణ. నమో భగవతే వాసుదేవాయ.